Friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. Friends, 2025 notification ఏదైతే SSC GD నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నానండి. అండ్ 2024లో ఏదైతే ఎగ్జామ్ జరిగాయో వాటికి మనకు ఫిజికల్ డేట్ కూడా మరీ ఎక్కువ దూరం అయితే లేదండి. బట్ ఏదైతే నోటీస్ వైరల్ అవుతుందో 8వ తారీఖు అడ్మిట్ కార్డ్స్ వస్తాయి, ఆగస్ట్ 28 లోపల మనకు ఫిజికల్ అవుతుంది. అది మనం యాక్యురేట్ గా మనము what is right and what is not right అని మనకు ఒక క్లారిటీ అనేది ఇవ్వలేమండి. బట్ ఎనీహో ఎక్కువ టైం అయితే లేదు ఫిజికల్ కండక్ట్ చేసేదానికి, రైట్? ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేసుకున్నారో దయచేసి ఆ కట్ ఆఫ్ మార్క్స్ ఎంత ఉంటాయి, ఏముంటాయి, ఈవెన్ మార్జిన్ లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అవ్వండి ఫిజికల్ కోసం, రైట్? సో 2025 నోటిఫికేషన్ మరెంతో దూరం లేదు, రైట్? సో ఆ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని విషయాలు, కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, అంటే ఏ విధంగా ఉండబోతుంది, నెక్స్ట్ వచ్చేసి వేకెన్సీస్ సంగతి ఏంటి, ఎగ్జామ్ డేట్స్ షెడ్యూల్స్ సంగతి ఏంటి, మనము ఇప్పటి నుంచి చదివితే మనం ఎంత స్కోర్ చేయగలము, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్ గా తెలుసుకుందాం బాయ్స్, రైట్? సో చూద్దామండి. ఇక్కడ మనకు వచ్చేసి ఒక చిన్న క్లిప్ చూపిస్తాను. ఆల్రెడీ ఇది చాలా మంది వైరల్ చేశారనమాట, రైట్? సో ఇక్కడ అంటున్న ప్రకారం చాలా మంది వచ్చేసి 60,000 పోస్టులు ఉన్నాయబ్బా, 60,000 పోస్టులు ఉన్నాయి, ఇంకా వచ్చేస్తాయి, ఇది 60,000 ఈసారి చాలా ఎక్కువ, అది ఇది అని అంటారు. కానీ ఇక్కడ ఫ్యాక్చువల్ గా మనం తీసుకుంటే చూడండి, ఈ యొక్క లెటర్ మీనింగ్ అనేది చాలా మందికి సరిగా అర్థం చేసుకునే దానికి చాలా తేడా కొట్టింది అనమాట, రైట్? సో ఇక్కడ చూడండి, నథింగ్ ఎల్స్ ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ సైడ్ నుంచి ఒక నోటీస్ లెటర్ కానీ ssc వాళ్ళకు మేబీ ఈ లెటర్ ద్వారా మనకు అక్కడ వాళ్ళకు పాస్ చేసి ఉండొచ్చు. దాని ప్రకారం చూస్తే total number of vacancies as of 1 July 2024లో central armed police forces లో not only general duty, all kind of categories jobs గురించి మాట్లాడుతున్నాడు. 84,106 పోస్టులు ఉన్నాయి. బట్ ఇక్కడ వచ్చేసి వాటికి సంబంధించి ఫిల్లింగ్ అప్ ఫర్ ఆ ప్రాసెస్ కూడా నడుస్తూ ఉంది, రైట్? సో ఈ మినిస్ట్రీ వచ్చేసి మనకు ఫిల్లింగ్ చేసేదానికి ఆల్ కైండ్ ఆఫ్ స్టెప్స్ మేము తీసుకుంటున్నాము. వెదర్ it is UPSC కానివ్వండి, ssc తరపు నుంచి కానివ్వండి, ఈ యొక్క వేకెన్సీస్ ఫిల్లింగ్ అప్ ప్రాసెస్ అనేది తీసుకుంటూ ఉన్నాము, రైట్? ఇక ఇంకోటి విషయం ఏంటంటే 67,345 పర్సన్స్ బిట్వీన్ 2023 నుంచి ఫిబ్రవరి 2024 మధ్యలో మేము రిక్రూట్ చేసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఫర్దర్ ఒక 64,091 వేకెన్సీస్ కోసము నోటిఫై చేశాము. అండ్ అవన్నీ ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్ గా నెక్స్ట్ నోటిఫికేషన్ కు మనం ఎన్ని వేకెన్సీస్ ఇస్తామనేసి ఎక్కడ క్లారిటీ లేదబ్బా.
చాలా మంది చెప్పుకొస్తున్నారు 60,000 65,000 అవన్నీ ఫేక్. మనకు అప్రాక్సిమేట్ గా మనం తీసుకుంటే ఎవ్రీ ఇయర్ టెంటేటివ్ గా మనకు వస్తున్న షెడ్యూల్ ప్రకారము 25,000 పోస్టులు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ టైం కూడా. మేబీ అవి పెరిగి ఫర్దర్ యాజ్ యూజువల్ గా లాస్ట్ ఇయర్ అలా జరిగింది, అంతకుముందు కూడా అలానే జరిగింది. జస్ట్ డబుల్ అయ్యాయి, 45,000 50,000 అలా అయ్యాయి అనమాట పోస్ట్ వేకెన్సీస్ లేటర్ ఆన్. సో ఈసారి కూడా మనము టెంటేటివ్ గా ఒక 25,000 వేకెన్సీస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత పెరిగితే అది ఇంకా మనం గుడ్ లక్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంతేగాని వేకెన్సీస్ 60,000 70,000 ఉంటాయంటే అవన్నీ ఒకటి మాటలు అనేది మనం గమనించాల్సిన విషయం అనమాట, రైట్. సో ఇక నెక్స్ట్ మనం చూస్తే ఒక విషయం ఏంటంటే ssc తరపు నుంచి ఈ యొక్క జనరల్ డ్యూటీకి సంబంధించి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ మనకు నోటిఫికేషన్ వస్తుంది. అది మనము గమనించాల్సిన విషయం. యాజ్ యూజువల్ గా 2021 నుంచి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తూనే ఉంది. బట్ ఈసారి అఫీషియల్ గా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుందని అఫీషియల్ గా మనకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట, రైట్. లైక్ సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, రైట్. ఇవన్నీ ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ షెడ్యూల్ వస్తాయి అనమాట. అంతకుముందు ఏంటి అంటే SSC GD ప్రకారం చూసుకుంటే 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. బట్ యాజ్ యూజువల్ గా ఇది కూడా ఎవ్రీ ఇయర్ వచ్చేదానికి 100% ప్లానింగ్ అయితే ఉందండి. అది మనం గమనించాల్సిన విషయం అనమాట, రైట్. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ వేకెన్సీస్ తర్వాత మనకు నెక్స్ట్ 2025 కు సంబంధించి ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో దాని యొక్క నోటిఫికేషన్ రిలీజ్ ఎప్పుడు అవుతుంది, ఒకవేళ ఏమన్నా లేట్ అవుతుందా, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి, రైట్. సో దాని తర్వాత వచ్చేసి మనకు టోటల్ వేకెన్సీస్ ఎన్ని, మనం టోటల్ వేకెన్సీస్ గురించి అయితే మనం ఆల్రెడీ ఇప్పుడు ఇందాక డిస్కస్ చేస్తున్నాం. బట్ ఇక్కడ మనకు ఆగస్టు 27 మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని మనం చెప్పారనమాట. అఫీషియల్ గా మనకు SSC లో ఉంది. మేబీ లైక్ MTS కూడా మనకు అఫీషియల్ గానే ఇచ్చారు ఆగస్ట్ 27 అనేసి. మేబీ SSC కి సంబంధించి జీడీకి సంబంధించి నోటిఫికేషన్ కూడా మేబీ ఒక 10-15 డేస్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒక 15 to 20 days maximum postpone అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ వాళ్ళు ఈ 2024 ఫిజికల్ కు సంబంధించి ఇంకా ప్రాసెస్ కాలేదు కదా, ఫిజికల్ ఇంకా జరగనుంది. ఈ ఫిజికల్ కి సంబంధించి టేకప్ చేసి ఫిజికల్ తర్వాతనే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి అని ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా 15-20 డేస్ మినిమం అయితే ఇది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది నోటిఫికేషన్. లేదు సార్ ఫిజికలే వచ్చే నోటిఫికేషన్ అయితే మేము ఇవ్వాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆ పక్షంలో మాత్రమే ఎగ్జాక్ట్ యాక్యురేట్ డేట్ తో మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి ఉంటుంది అనమాట, రైట్. సో జనరల్ గా చెప్పాలంటే ఫిజికల్ కండక్ట్ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అది మనం గమనించాల్సిన విషయం, రైట్. సో అది యాక్యురేట్ గా ఏంటంటే అది గుడ్ థింగ్ అనమాట, రైట్. సో what ever ఒక 1 మంత్ లేట్ అయినా పర్వాలేదు కానీ నోటిఫికేషన్ అయితే గ్యారంటీగా రావడం తథ్యం అనమాట. అది మనం గుర్తుంచుకోవాలి, నోటిఫికేషన్ 100% రావడం తథ్యం. అయితే మనకు వేకెన్సీస్ వరకు చూస్తే 25,000 వరకు మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. 25,000 ప్లస్ మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వేకెన్సీస్ సంగతి, రైట్. సో ఇక ఎగ్జామ్ డేట్స్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ జనవరి నుంచి ఫిబ్రవరి వరకు అనేది ఇవ్వడం జరిగింది, రైట్. ముందు డిసెంబర్ టు జనవరి అట్లా చెప్పారు, కానీ ఇది కాస్త మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యి జనవరి ఫిబ్రవరి వరకు వచ్చింది, రైట్? సో ఎగ్జామ్స్ లో మరి ఎక్కువ పోస్ట్ పోన్ అయ్యే షెడ్యూల్స్ ఏమి ఉండదండి. ఖచ్చితంగా మనకి ఎగ్జామ్స్ లో ఖచ్చితంగా ఇదే షెడ్యూల్స్ ఉంటాయి. 6 months to 7 months అనేది మనకి ఇప్పటి నుంచి ఆ టైం ఉందన్నమాట. 6 to 7 months ఇప్పటి నుంచే the best time ఉంది మనం అవైల్ చేసుకునేదానికి. ఎవరైతే SSC ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, జీడీకి ప్రిపేర్ అవుతున్నారో, సో బాయ్స్ మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడమే చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. Why? Because మనకు కట్ ఆఫ్ లెవెల్స్ అనేది చాలా చాలా హైగా వెళ్ళాయి last time, right? Cut off levels గురించి కూడా ఒకసారి మాట్లాడుకుంటే జనరల్ కేటగిరీ కావచ్చు, మనకు తెలంగాణ సైడ్ తీసుకుంటే ఎస్టీ కేటగిరీ కావచ్చు, ఓబీసీ కావచ్చు, యూఆర్ కావచ్చు, వీటన్నింటిలో కట్ ఆఫ్ అనేది చాలా హైగా వెళ్ళాయి. 85 అబౌవ్ 90, 92 వరకు కూడా కట్ ఆఫ్స్ వెళ్ళాయి అనమాట, రైట్? సో దీనికి కారణాలు ఏంటి? ముఖ్యంగా వచ్చేసి ఒకటి పేపర్ యొక్క స్టాండర్డ్ అనేది day to day paper level అనేది డే టు డే అనేది రిడ్యూస్ చేసుకుంటూ వస్తున్నాడు అండి, గమనించాలి. 2025 1లో పేపర్ చూసారంటే కళ్ళు తిరుగుతాయి, అట్లా అంత టఫ్ ఇచ్చాడు. 22 వరకు వచ్చేసరికి కొంచెం ఈజీ ఇచ్చారు, 23 వరకు వచ్చేసి ఇంకా కొద్దిగా ఈజీగా ఇచ్చాడు అనమాట. చాలా సరళీకరణ చేస్తూ వస్తున్నాడు పేపర్. సో ఆబ్వియస్లీ టఫ్ అని మనం ఎక్స్పెక్ట్ చేస్తానికి లేదు, ఆన్ అండ్ యావరేజ్ పేపర్ ఈజీగానే వస్తుంది, రైట్? సో ఆ పేపర్ ఒకటి ఈజీగా రావడం ఒక ఎత్తు, రైట్? ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నెగటివ్ మార్కులు కూడా మనకు ఈసారి వచ్చేసి ఎవ్రీ టైం వచ్చేసి 1/4 ఉండే, బట్ ఈసారి వచ్చేసి 1/8 ఉండే అనమాట నెగటివ్ మార్క్స్. సో ఇది ఒక ఫ్యాక్టర్ అండి. ఖచ్చితంగా తప్పులు పోయిన వాళ్ళకి నెగటివ్ అంటే మార్క్స్ తగ్గాలి, బట్ కొంచెం తక్కువ తగ్గాయి అనమాట. నెగటివ్ మార్క్స్ కొంచెం మార్కింగ్ అనేది ఎక్కువ అయిపోయింది, 1/8 అయిపోయింది అనమాట, రైట్? సో ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే పారామిలిటరీ సైడ్ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించడం. లైక్ ఎక్కువ మంది అంటే ఎవరు సార్? డిఫెన్స్ సైడ్ వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో యూనిఫామ్ వేసుకుని దేశ సేవ చేయాలి అనుకున్న వాళ్ళు చాలా మంది ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు instead of army, navy, air force. ఎందుకంటే అక్కడ అగ్నివీర్ అనే స్కీమ్ వచ్చింది, 4 సంవత్సరాలే కదా, మేము 4 సంవత్సరాల తర్వాత ఏంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ రావడము. ఆల్దో దాని విధి విధానాలు డిఫరెంట్ గా ఉంటాయి, బట్ ఇక్కడ ఏంటంటే పిల్లల్లో ఒక క్వశ్చన్ మార్క్, దాని తర్వాత మేము ఉంటామా, యూనిఫామ్ వేసుకుంటామా, ఇలాంటి చాలా డౌట్స్. బట్ ఇక్కడ SSC అయితే ఎవ్రీ ఇయర్ వస్తుంది, ఒక సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం మనం ఖచ్చితంగా ఇక్కడ కొట్టేసేయచ్చు. మోర్ ఓవర్ ఏజ్ కూడా 23, అందులో అయితే 20.5 కే క్లోజ్ చేసేస్తారు, ఇక్కడ 23 ఏజ్ ఉందనేసి అటువైపు వెళ్తున్న ఫ్లో వరకు మాత్రం ఖచ్చితంగా ఇటువైపు వస్తుంది, అది మనం గమనించాల్సిన విషయం. ఫ్లో మాక్సిమం ఇటువైపే వస్తుందండి, అది మనం గమనించాలి, right? More over age relaxation reservations ఉన్నాయి, అటువైపు అయితే రిజర్వేషన్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఏమీ లేవు, రైట్? సో దీనివల్ల కూడా మనకు ఎక్కడో ఒక చోట లైక్ నేవీ కావచ్చు, ఆ ఎయిర్ ఫోర్స్ కావచ్చు, వీళ్ళలో కొంచెం టాలెంటెడ్ పర్సన్స్ బాగా వెళ్తుంటారు, ఈవెన్ ఆర్మీ కూడా, రైట్? సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎగ్జామ్స్ రాయడం అండ్ యూనిఫామ్ వేసుకోవాలని ఒక కసి ఉండడంతో బాగా చదువుతూ ఉంటారండి, అది మాత్రం గమనించాల్సిన విషయం. సో దానివల్ల కూడా కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువయ్యాయి, రైట్? సో ఇంకొచ్చేసి ఈసారి పర్టికులర్ గా ఈసారి కట్ ఆఫ్ ఇంకా ఎక్కువ ఎందుకు ఉంటుంది అనే విషయం చెప్తాం చూడండి. Most important thing, right? So continuous preparation ఉందండి స్టూడెంట్స్ చాలా మంది కంటిన్యూస్ ప్రిపరేషన్ ఉంది. లాస్ట్ SSC GD నుంచి కావచ్చు, SSC GD ఏమి మరీ ఎక్కువ సంవత్సరాలు ఏం కాలేదు కదా, జనవరి ఫిబ్రవరిలోనే జరిగింది. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ చాలా మంది MTS కు ప్రిపేర్ అవుతున్నారు, RPF prepare అవుతున్నారు, రైట్? సో మళ్ళీ నెక్స్ట్ CHSL prepare అవుతున్నారు, CHSL prepare అవుతున్నారు, CGL ఉంది వాటికి ప్రిపేర్ అవుతున్నారు. Which is all ఈ రెండు, ఇది ఒకటి, మూడు అన్ని వచ్చేసి SSC ఒక ప్యాటర్న్ ఫాలో అవుతుంది, ఆ ప్యాటర్న్ ప్రకారమే ఫాలో అవుతున్నారు. ఈసారి SSC GD కూడా సేమ్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఉంటుంది. ఎగ్జామ్స్ క్వశ్చన్స్ అడిగే సరళి మాత్రం ఖచ్చితంగా ఈ వీటిలాగానే ఉంటుంది అనమాట. అందుకే వీటన్నింటికి ప్రిపేర్ అవుతూ కంటిన్యూస్ గా ప్రిపేర్ అవుతున్న వారు అండ్ ఏజ్ ఎగ్జిస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనకు నెక్స్ట్ వచ్చే SSC GD 2025 exam గ్యారంటీగా రాస్తారు. కట్ ఆఫ్ లెవెల్స్ ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా పెరుగుతాయి. ప్రొవైడెడ్ క్వశ్చన్ పేపర్ ప్రీవియస్ లాగా మనకి ఇచ్చారు అంటే కట్ ఆఫ్ లెవెల్స్ ఇంకా ఎక్కువగా పెరుగుతాయి. 5 marks 5 marks every కేటగిరీలో 5 to 6 marks గ్యారంటీగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. 5 to 6 కాదు, ఇంకా ఎక్కువే పెరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అది మనం గమనించాల్సిన విషయం, రైట్? సో RPF కావచ్చు, రైల్వేస్ ప్రిపేర్, ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఆ ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్ గా చేస్తున్నారు కాబట్టి కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. పర్టికులర్ గా MTS prepare అయ్యే వాళ్ళు GK, GS and English బాగా ఇప్పుడు ఈ టైంలో బాగా వాళ్ళు బైహార్ట్ చేసేసి ఉంటారు, రైట్? సో MTS examination వరకు there after మళ్ళీ జస్ట్ వాళ్ళు పట్టుకోవాల్సిన అర్థమెటిక్ అండ్ రీజనింగ్. మనకు తెలిసిందే SSCలో అర్థమెటిక్ రీజనింగ్ కొంచెం ఈజీగానే ఇస్తున్నారు, టఫ్ గా ఏం పెట్టట్లేదు, రైట్? సో అందుకు కట్ ఆఫ్ లెవెల్స్ అనేది బాగా పెరిగే ఛాన్సెస్ ఉంది ఈసారి మనం గమనించాల్సిన విషయం అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు చూస్తే 6 months dedicated గా యాజ్ ఏ స్టూడెంట్, ఒకవేళ పర్టికులర్ గా మేము సార్ SSC GDK prepare అవుతున్నాము అంటే మాత్రం 6 months మీరు ఇప్పటి నుంచి డెడికేటెడ్ గా మీరు ప్రిపేర్ అయ్యారంటే గ్యారంటీ అంటే 130 మార్కుల వరకు మీరు ఈసారి స్కోర్ చేసుకునే ఛాన్స్ ఉంది. ప్రొవైడెడ్ లాస్ట్ టైం లాగా మీకు క్వశ్చన్ పేపర్ ఇచ్చారంటే ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయ్యారు అంటే 130 మార్కులు ప్లస్ చేసే అవకాశం ఉంది, which is equal with northern students. అంటే నార్త్ ఇండియా స్టూడెంట్స్ తో పాటు ఈక్వల్ గా వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. మనం గమనించాలి, నార్త్ ఇండియా వాళ్ళైతే వాళ్ళ కట్ ఆఫ్ లెవెల్స్ అయితే 135, 140, రైట్, 140 కూడా వెళ్తాయి కట్ ఆఫ్. మనది ఇంకా 90, 95లోనే ఇంకా మాక్సిమం ఉంది. వాళ్ళది 140 వరకు కూడా కట్ ఆఫ్ వెళ్తాయి. మనం గమనించాల్సిన విషయం. ఆ లెవెల్లో ప్రిపేర్ అవుతారనమాట వాళ్ళు. అంత దీనికి దీటుగా మన సైడ్ కూడా కట్ ఆఫ్ లెవెల్స్ పెరుగుతా పోతూ వస్తున్నాయండి. పిల్లలు గమనించాల్సిన విషయం ఇవన్నీ.
అంత ఈజీగా అయితే కట్ ఆఫ్ లెవెల్స్ పెరుగుతూనే పోతున్నాయి. ఇప్పుడు సౌత్ ఇండియన్ స్టేట్స్ లో కూడా కట్ ఆఫ్ లెవెల్స్ పెరుగుతున్నాయి అంటే కాంపిటీషన్ బాగా పెరుగుతుంది, మనం గమనించాలి ఈ పర్టికులర్ నోటిఫికేషన్ కోసం. అయితే మనకు 6 మంత్స్ చాలండి. 6 మంత్స్ లో గిన మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే 130 ప్లస్ స్కోర్ చేయగలరు. దాని యొక్క స్ట్రాటజీ అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను, రైట్? సో మాకు స్పెషల్ గా వచ్చేసి సైనిక యాప్ లో ఈ సంవత్సరం అయితే ఒక పిల్లోడికి 130 మార్కులు వచ్చాయి అబ్బా. ప్రాక్టికల్ గా మాట్లాడుకున్నాం, ఒక పిల్లోడికి 130 మార్కులు వచ్చాయి, హైయెస్ట్ అదే, రైట్? సో మేము మా కోర్సులో 110 వరకు మాకు వస్తాయని చెప్పి 110 అబోవ్ దాటించిన వాళ్ళు మా దగ్గర వచ్చేసి ఒక 15 to 20 members minimum ఉన్నారు. అయితే మేము సైనిక యాప్ లో ఈసారి వచ్చేసి మీకు 100 మెంబర్స్ కు ఈ టార్గెట్ 130 ప్లస్ టార్గెట్ రీచ్ చేయడానికి ఆ కోర్సు అన్ని విధాలుగా మేము రీడిజైన్ చేస్తున్నామండి. కోర్సు SSC GD course అన్ని విధాలుగా రీడిజైన్ చేస్తున్నాం. అండ్ ఆ గ్యారంటీ that proper గా నేను చెప్పిన స్ట్రాటజీ ప్రకారం నేను ఇప్పటి నుంచి నేను ఇస్తున్న క్లాసెస్ కావచ్చు, ఆ మెటీరియల్ కావచ్చు, ఆ రకంలో ప్రిపేర్ అయితే మాత్రం గ్యారంటీగా 100 మెంబర్స్ కి మినిమం 130 మార్కులు రావడం జరుగుతుంది. అండ్ మేము ప్రెస్టీజియస్ గా తీసుకుంటున్నాం అనమాట ఈ పర్టికులర్ SSC GD course. ఎందుకంటే మేము లాంచ్ చేసింది ఫస్ట్ SSC GD course తోనే, వాటి మీద మాకు చాలా గ్రిప్ ఉంది కాబట్టి మేము ఈ టార్గెట్ ను మేము ప్రెస్టీజియస్ గా తీసుకుంటున్నాం, రైట్? సో ఎవరైతే సైనిక యాప్ లో కోర్స్ తీసుకుంటున్నారో వాళ్ళు ఈ స్కోర్ టార్గెట్ అచీవ్ చేసేదానికి అర్హులైతారు అనమాట మెయిన్ గా, రైట్? సో మరి సార్ 130 మార్కులు అయితే పర్లేదు, మరి 100 మెంబర్స్ 100 స్కోర్ తెచ్చుకున్న వాళ్ళకైతే మేము దాదాపుగా ఇప్పటి నుంచి మేము 500 మెంబర్స్ కి అయితే మా ప్లానింగ్ ఉంది. ఈవెన్ 100 మార్క్స్ స్కోర్ క్రాస్ చేసేదానికైతే 500 మెంబర్స్ కు ఈ స్కోర్ క్రాస్ చేసేదానికైతే మేము టార్గెట్ పెట్టుకుంటున్నామండి, గమనించాల్సిన విషయం, right? So you can understand the level of important ఇది కాంపిటీషన్ మునుపట్లాగా కాదబ్బా, కాంపిటీషన్ పెరిగిపోతుంది, గ్యారంటీగా పెరుగుతుంది కూడా కాంపిటీషన్, అది మనం గమనించాలి. సో ఏ టార్గెట్ మీరు రీచ్ చేసుకోవాలనుకుంటున్నారో అది మీ మీద డిపెండ్ అయి ఉంటుందమ్మా, రైట్? సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు MTS కు సంబంధించి, సారీ SSC GDకి సంబంధించి టార్గెట్ ఓరియంటెడ్ గానే మేము కోర్స్ అనేది రీడిజైన్ చేస్తున్నాం. టార్గెట్ ఓరియంటెడ్ గానే మీకు ఆ కోర్స్ ఇస్తాము. అండ్ ఈసారి వచ్చేసి ఈ మెటీరియల్, ఈ PDF materials కూడా మీకు 1 to 1 చేసి మీకు అక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ రీప్లేస్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని పాత క్లాసెస్, డ్రై సబ్జెక్ట్స్ క్లాసెస్ సంబంధించి వాటిని రీప్లేస్ చేసి మళ్ళీ కొత్త క్లాసెస్ కూడా మీకు మన SSC GD కోర్సులో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మేమైతే టార్గెట్ పెట్టుకున్నాం, మాకు ఒక 100 మెంబర్స్ వరకు 130 మార్క్స్ రావాలి ప్లస్, రైట్? ఒక 500 మెంబర్స్ వరకు 100 ప్లస్ మార్క్స్ రావాలనే టార్గెట్. మరి ఆ టార్గెట్ ఫుల్ఫిల్ చేసేదానికి మీలో ఎంతమంది రెడీ అవుతారో let us wait and see, right? So ఇక్కడ మనకు వచ్చేసి మిషన్ 2.0 SSC GD అనే కాన్సెప్ట్. అండ్ దయచేసి SSC GD ప్రిపేర్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరూ ఆలోచన వద్దు, నోటిఫికేషన్ వస్తుందా రాదా అని ఆలోచన వద్దండి. నోటిఫికేషన్ గ్యారంటీగా వస్తుంది, బట్ దాంట్లో మీరు ఏ పొజిషన్లో ఉంటారనేది మీకు చూసుకోవాలి. చాలా మంది last year half mark, 2 marks, 1 మార్కులు పోయిన వాళ్ళు కొన్ని థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. అట్లీస్ట్ ఈసారి ఆ ఛాన్స్ తీసుకోవద్దు. ఒకసారి ఎగ్జామ్ రాసాము అంటే మాత్రం డ్యామ్ షూర్ ఇంకా నాది అయిపోతుంది అని అప్పటి నుంచో ఫిజికల్ ప్రిపేర్ అయ్యే ఒక నిర్ణయానికి రావాలి. జస్ట్ అవుతుందా కాదా, అవుతుందా కాదా అనేసి ఆ టెన్షన్ ఎట్లా, ఆ పడే టెన్షన్ మీకే తెలుసు, రైట్? సో ఆ టెన్షన్ అవసరమా చెప్పండి? ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయ్యారంటే గ్యారంటీగా మీకు మంచి స్కోరే రావడం జరుగుతుందండి. సో MTS prepare అయ్యే ప్రతి విద్యార్థి ఇంకా అడ్వాంటేజ్ తీసుకోవచ్చు దీంట్లో. అది ఎలాగో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. బట్ రైట్ now వచ్చేసి మనకు మన exam schedules, cut off levels పెరిగే ఛాన్సెస్ గురించి అండ్ మనము సైనిక యాప్లో మేము SSC GD course గురించి ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరిగింది. దయచేసి వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక 10 మందికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు సైనిక యాప్లో SSC GD course మీకు నామినల్ ప్రైసెస్లోనే మీకు అందుబాటులో ఉంటుందండి, right? So okay friends, thank you, thank you very much. జై హింద్.